అధ్యాయం 1లో 12 దాని గురించి తెలుసుకోబోతున్నాం. స్కందవార నివేశము, స్కందవార ప్రయాణము, సైన్యముల నాపాత్కాలమందున ఆక్రమణ కాలమందున రక్షించుకొనుట, వివిధములగు కూట యుద్ధములు, స్వసైన్యోత్సాహము, శత్రుబలము నైదుర్కొనున్నట్లు స్వబల వ్యూహము, యుద్ధభూములు, ప్రత్యుస్య రథహస్తికర్మలు, పక్షకౌరస్యములందున పూర్వభాగముందున వ్యూహ భాగమును విభాగము, సార ఫల్గో విభాగము, ప్రత్యుస్వరరథ హస్తియుద్ధములు, దండ భోగమండల సంహత వ్యూహములు, వ్యాహనము, వానిని ఎదుర్కొనడం, ప్రతి వ్యవస్థాపనము మొదలగు విషయములతో కూడినది. సాంగ్రామికము అను 10వ అధికరణము. 13 భేదోపాదానములు, రహస్య దండములు మొదలగు విషయములతో కూడినది. సంఘవృత్తము అనేది 11వ అధికరణము. కౌటిల్యుని అర్థశాస్త్రం 14వ అధికరణం. భూత కర్మ మంత్రయుద్ధము, స్నేహముఖ వ్యవధ మండల ప్రోత్సాహమును, శాస్త్రజ్ఞ రసములు, రహస్య ప్రయోగము, వీరదాసర ప్రసార వినాశము, రహస్య సాధనములచే శత్రువులను పరిమార్చుట, సైన్యములచే శత్రువును పరిపూర్చుట, ఏక విజయము మొదలగు విషయములతో కూడినది. ఆబలీయసనము అనే 12వ అధికరణం. 15 ఉపజాము, యోగవామనము, గూఢపురుషుల వినియోగము, దుర్గమును ముట్టడించుట, ఆవమర్దనము, లబ్ధి ప్రశమనము మొదలగు విషయములతో కూడిన దుర్గలంబోపాయము అనేది 13వ అధికరణము. పరబలఘాత ప్రయోగము, ప్రలంబనము, స్వబలోపఘాత ప్రతీకారణము మొదలగు విషయములతో కూడినది. ఔపనిషదనకము అనే 14వ అధికరణము. తంత్రయుక్తులు మొదలగు విషయములతో కూడినది. తంత్రయుక్తి అనే 15వ అధికరణము. ఈ శాస్త్ర గ్రంథములలో 15 అధికరణములు, 180 అధ్యాయములు 180 ప్రకరణములు, 6000 శ్లోకములు ఉన్నాయి. శ్లోక్ 19. సుఖబోధకమును తత్వార్థ పదనిశ్చితముగను గ్రంథ విస్తరము కాకుండగను కౌటిల్యునిచే ఈ శాస్త్రం వ్రాయబడినది. ఇది కౌటిల్యుని అర్థశాస్త్రమందు వినయాధికరణముగాను మొదటి అధికరణమందు ప్రకరణాధికరణమును సూచన మొదటి అధ్యాయం. రామాయణము కాండాలుగను మహాభారతము పర్వములను విభజించబడినట్టు కౌటిల్యుని అర్థశాస్త్రము అధికరణములుగా విభజించబడింది. ఒక్కొక్క అధికరణము ఒక ప్రధాన విషయము వివరించబడింది. మొదటి అధ్యాయంలో ప్రకరణముల విభజన లేదు. తక్కిన 149 అధ్యాయములలో 180 ప్రకరణములు ఉన్నాయి. ఒక్కొక్క ప్రకరణము ఒక్కొక్క విషయమును వివరించుచున్నది. దాదాపు గ్రంథమంతము గద్య రూపమున ఉన్నది. అధ్యాయములు చివరి భాగమందు మాత్రము శ్లోకములు ఉన్నవి. వాని సంఖ్య 380 మాత్రం. 32 అక్షరములతో కూడినది గద్య రూపమునున్న శ్లోకమే అని అనుకొనచే గ్రంథమందు 6000 శ్లోకములు లేవు. 5000ను కొంచెము తగ్గించుకొనవలెను. సూత్రమును పర్యాయ పదముగా శ్లోకము వాడబడినవి అని అనుకొనుట కూడా వీలులేదు. గ్రంథంలోని సూత్రముల సంఖ్య 5370 మాత్రమే. ఈ కారణం చేత గ్రంథమందు 6000 శ్లోకములు ఉన్నవనేక వాక్యములు ప్రతిపక్షమే అను సందేహమునకు అవకాశం కల్పించుతున్నది.